మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
ధనుష్ మూవీ సార్ వసూళ్లతో దూసుకెళ్తోంది. ఏకంగా డెబ్బై ఐదు కోట్ల వసూళ్లొచ్చాయని తెలుస్తోంది. తమిళ వర్షన్ కి భారీగా కలెక్షన్లు పెరుగుతున్నాయి. Triple R movie team Hollywood critics choice awards ని సొంతం చేసుకుంది. బెస్ట్ యాక్షన్, బెస్ట్ సాంగ్ ఇలా ఈ సినిమాకు అవార్డుల పంట పండింది. అయితే బెస్ట్ యాక్షన్ మూవీ యాక్టర్స్ కేటగిరీలో తారక్, రామ్ చరణ్ నామినేట్ అయ్యారు. Brad Pitt, Nicolas Cage, Tom Cruise nominate అయిన లిస్టులో తారక్, చరణ్ పేరుండటం గొప్ప అనుభవం అంటూ ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్ ఇప్పుడు వైరల్ అయింది. మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీస్తున్న సినిమా రీమేక్ అంటున్నారు. ఓల్డ్ మూవీ తాత మనవడికి ఇది రీమేక్ అంటున్నారు. రాజబాబు పాత్రలో మహేష్, తాత పాత్రలో ప్రకాష్ రాజ్ కనిపించనున్నాడని ప్రచారం జరుగుతోంది. ఇక మహేష్ తో త్రివిక్రమ్ తీస్తున్న సినిమా ఆగస్టున కాకుండా దసరాకు వాయిదా పడబోతుందట. అప్పుడే పవన్ తో సముద్రఖని తీస్తున్న సినిమా వస్తుందట. సాయి తేజ్ తో పవన్ కలిసి చేస్తున్న ఈ మల్టీస్టారర్ మహేష్ బాబు మూవీతో పోటీ పడే అవకాశాలున్నాయట. విశ్వక్ సేన్ ధమ్కి షూటింగ్ పూర్తయింది. ఈ నెల పదిహేడున రావాల్సిన ఈ మూవీ షూటింగ్ డిలే అవటంతో మార్చ్కి వాయిదా వేశారు. ఇవాళ షూటింగ్ పూర్తయిందని తేల్చారు. ఇక రిలీజ్ డేట్ ని అనౌన్స్ చేయటమే తరువాయని తెలుస్తోంది. నటసింహం బాలయ్యతో అనిల్ రావిపూడి సినిమా తీసే పనిలో ఉన్నాడు. మార్చి నాలుగున ఈ సినిమా సెట్స్ పైకి వెళ్లనుంది. దీపావళిని టార్గెట్ చేసుకునే షెడ్యూల్ ప్లాన్ చేశాడు అనిల్ రావిపూడి. శంకర్ మేకింగ్ లో వస్తున్న భారతీయుడు టూ దీపావళికి రిలీజ్ చేయబోతున్నారట. ఇక రామ్ చరణ్ తో ప్లాన్ చేస్తున్న మూవీని సంక్రాంతికి ప్లాన్ చేశారట. ఇలా రెండు పండుగల్ని టార్గెట్ చేస్తున్నాడు శంకర్.